హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో veg and non veg curries అయినా, బిర్యానీ అయినా, ఏవైనా పులుసులైనా ఈ పౌడర్ కొంచెం వేసుకుంటే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పౌడర్ ఏంటి అనుకుంటున్నారా? Garam masala powder అండి. మనం కూరల్లో ఎంత కారం వేసుకున్నా garam masala powder వేయందే ఆ కూరకు టేస్ట్ రాదు. అలాంటి garam masala పౌడర్ని పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందో కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో 3 బిర్యానీ ఆకులను వేసుకోండి. ఒక స్పూన్ లవంగాలు, ఏ స్పూన్తో అయినా మీరు తీసుకోవచ్చు. 2 స్పూన్స్ దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ అనాస పువ్వు, 10 లేదా 12 ఇలాచీ, 3 మరాఠీ మొగ్గ, 2 స్పూన్స్ షాజీరా. మనకి లవంగాలు ఒకటే కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి, మిగతావి కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. అనాస పువ్వును కూడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే అందులో మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. క్యాన్సర్ బారిన పడకుండా మనల్ని కాపాడుతుంది అనాస పువ్వు కొంచెం కూరల్లో వేసుకుంటే పౌడర్ చేసి. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకున్నాం కదా, వీటిని ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకోవడం వల్ల మనకి గ్రైండ్ చేసినప్పుడు ఫాస్ట్గా గ్రైండ్ అవుతుంది, ఇంకా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ అందులో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ఒక బాటిల్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనకి ఫ్రెష్గా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వాటర్ తగలకుండా ఉంటే మనకి ఎన్ని రోజులైనా, సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి మనకి ఫ్రెష్నెస్ ఉంటుంది, టేస్ట్ కొంచెం కూడా మారదు. మనం ఫస్ట్ రోజు కూరలో వేసుకున్నప్పుడు ఎంత టేస్ట్ ఉంటుందో అలా లాస్ట్ రోజు కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మనం garam masala పౌడర్ని ప్లాస్టిక్ బాటిల్లో కాకుండా గ్లాస్ బాటిల్లో పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, వీటి స్మెల్ కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please do subscribe.